మరచిపోయిన పయాట్టిలో కాలమా మరిచిపోయిన వస్తువుల మధ్య సారా ఒక్కసారిగా ఓ రహస్య చిత్రపటాన్ని కనిపెడుతుంది. దాని తేజోవంతమైన రంగులు ఒక ఆగమ్య గోచరమైన లోకాన్ని సూచిస్తున్నాయి. మట్టిపట్టిన పాత ఫర్నీచర్ వెనుకగా ఒక గుట్టు గోడ చిత్రమ మెరిసిపోతూ ఒక మహద్భుతమైన స్వప్నలోకాన్ని ఆవిష్కరిస్తూ, సారా ఆ చిత్రాన్ని లోతుగా పరిశీలించగానే అందులోని పాత్రలు స్వల్పంగా కదులుతున్నట్టుగా అనిపిస్తుంది. పెయింటింగ్ గడుపుతున్న జీవితం గోచరించటానికి ముహూర్తం వచ్చినట్లుగా. ఆ మాయాజాలంలో మునిగిపోయిన సారా తనకే తెలియని ఓ కొత్త జీవితాన్ని కనుగొంటుంది. అందులో నుండి ఓ మాంత్రిక కాంతి వెలువడుతుంది. రంగులు మరింత లోతుగా మారుతూ ప్రాణాన్ని సంతరించుకున్నట్లుగా కనిపిస్తాయి. అప్పుడే ఆశ్చర్యభరితమైన ఒక మార్పులో చిత్రంలో ఉన్న ఒక యువరాజు ప్రిన్స్ ఆర్యన్ ఆ లోకపు గడిపిన సరిహద్దును దాటి బయలుదేరుతాడు. ఆర్యన్ భ్రమించిన చూపుతో పరిచయం కాని ప్రపంచాన్ని తడిమేలా చూస్తాడు. సారా షాక్, భయం, మంత్రిముగ్ధత కలగలిపిన చూపులతో అతడిని చూస్తూ నిశ్చలంగా నిలబడిపోతుంది. కొన్ని క్షణాల్లో హాస్యంతో కూడిన పులకరింతతో ఆర్యన్ ఆధునిక సంస్కృతిని తప్పుగా అర్థం చేసుకోవడం, తన చిత్రజగతం మరియు ఈ నిజమైన లోకం మధ్య ఉన్న విస్తృతమైన తేడాను హృదయస్పర్శగా తెలియజేస్తుంది. ఈ సమయంలో వీధిలో ఒక చల్లని గాలి వీచుతుంది. చీకటిలోంచి ఓ చీకటి బొమ్మ బయటపడుతుంది. అతని కళ్ళు క్రూరమైన ఉద్దేశంతో మెరుస్తుంటాయి. వార్త చెప్పే వ్యాఖ్యాత గంభీర స్వరంలో హెచ్చరిస్తాడు. చీకటి వ్యక్తి అవతరించాడు. అతడి లక్ష్యం ఆ చిత్రపటలోని మాంత్రిక శక్తిని దోచుకుని రెండు ప్రపంచాల మధ్య ఉన్న సున్నితమైన సమతుల్యతను భంగం చేయడం.